మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డితో పాటు ఆయన సోదరుడు వెంకట్రామరెడ్డికి ఇవాళ భారీ ఊరట లభించింది. టీడీపీ నేతల జంట హత్యల కేసులో ఆరోపణలు ఎదుర్కొంటూ ముందస్తు బెయిల్ కోసం వీరు దాఖలు చేసిన పిటిషన్ను హైకోర్టు ఇప్పటికే తోసిపుచ్చింది. ఈ నేపథ్యంలో పిన్నెల్లి బ్రదర్స్ అజ్ఞాతంలోకి వెళ్లారు. అరెస్టు ఖాయమని ప్రచారం జరుగుతోంది. అయితే అనూహ్యంగా సుప్రీంకోర్టు బ్రేక్ వేసింది. సుప్రీంకోర్టులో ఊరట లభించింది ఇద్దరికి కూడా. పల్నాడు జిల్లా మాచర్లలో సంచలనం రేపిన టీడీపీ నేతలు జవిశెట్టి వెంకటేశ్వర్లు, జవిశెట్టి కోటేశ్వరరావుల హత్య కేసులో వైసీపీ మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డితో పాటు ఆయన సోదరుడు పిన్నెల్లి వెంకటరామరెడ్డిలపై ఆరోపణలు వచ్చాయి. దీంతో పోలీసులు కేసు నమోదు చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, మనం చూసాము ఈ టీడీపీ జంట హత్యల కేసు ఎంత రైట్. దీంతో పోలీసులు ప్రస్తుత పోలీసులు అయితే ఈ కేసుకు సంబంధించి కేసు నమోదు చేశారు. పిన్నెల్లి సోదరులిద్దరి మీద కూడా ఈ ఘటనకు ప్రత్యక్ష సాక్షి అయిన తోట ఆంజనేయులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు రామకృష్ణారెడ్డిని ఏ సిక్స్ గాను, ఆయన సోదరుడు ఎవరైతే ఉన్నారో వెంకట్రామరెడ్డిని ఏ సెవెన్ గాను పోలీసులు చేర్చారు. ఈ కేసులో వాస్తవాలు వెలుగు చూడాలంటే వీరిద్దరిని అరెస్ట్ చేసి కస్టడీలోకి తీసుకుని విచారించాలని హైకోర్టుకి ఇప్పటికీ ప్రభుత్వం తెలిపింది. అయితే ఈ అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, మనకు తెలుసు టీడీపీలో జంట హత్యల కేసు ఎంత ఇదైందో, సో దానికి సంబంధించి పిన్నెల్లి బ్రదర్స్ ఇద్దరి మీద కూడా ఆరోపణలు వచ్చాయి. సో ఏంటి ప్రస్తుతం సుప్రీంకోర్టు అయితే స్టే ఇచ్చినట్టుగా చెప్తుంది, ఏం జరిగింది అసలు మధ్యలో అప్డేట్స్ ఏమున్నాయి?
మౌనిష మౌనిష జంట హత్య కేసులో పిన్నెల్లి సోదరులిద్దరికి సుప్రీంకోర్టులో ఊరట లభించింది. అయితే ఈ వీరిద్దరి అరెస్ట్ నుంచి సుప్రీంకోర్టు రక్షణ కల్పించింది. రక్షణ కల్పించడానికి మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసి అటు ప్రభుత్వానికి ఇటు ఎవరైతే ప్రతివాదులు ఉంటారో ప్రతివాదులందరికీ నోటీసులు జారీ చేసింది. అయితే గతం గతంలో ఈ గతంలో ఈవీఎంలు పగలగొట్టిన కేసులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దాదాపు యాభై రెండు రోజులు జైల్లో ఉన్నారు. తర్వాత ఆయన బెయిల్ పై బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత కూడా ఆయన తన నియోజకవర్గానికి కొంచెం దూరంగా ఉన్నారు. అయితే పిన్నెల్లి నియోజకవర్గానికి దూరంగా ఉన్న ఆ పిన్నెల్లి భార్య రమాదేవి ఆ నియోజకవర్గం తిరుగుతున్నారు. అక్కడ అక్కడ పార్టీ కార్యకలాపాలు పర్యవేక్షిస్తున్నారు, పార్టీ వ్యవహారాలు చూస్తున్నారు. అయితే తెర వెనుక పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఉంటూ రాజకీయం నడిపిస్తున్నారు. అయితే ఈ ఈ జంట హత్యల కేసులో వీరి వీరికి హైకోర్టులో హైకో హైకోర్టులో బెయిల్ పిటిషన్ వేయగా ముందస్తు బెయిల్ పిటిషన్ వేయగా ముందస్తు పిటిషన్ క్యాన్సిల్ చేశారు. క్యాన్సిల్ చేయగానే పీపీ ఎక్కడైతే ఎక్కడైతే అడ్వకేట్ జనరల్ ఉన్నారో ఆయన ఆయన ఈ కేసులో బలంగా వాదించారు. వాళ్ళు బలవంతులు, ఆ సంబంధించిన వ్యక్తులను సాక్షులను తారుమారు చేసే అవకాశం ఉంది, బెదిరించే అవకాశం ఉంది. సో వీరికి బెయిల్ బెయిల్ ముందస్తు బెయిల్ ఇవ్వకూడదని చెప్పి అడ్వకేట్ జనరల్ వాదించడంతో బెయిల్ పిటిషన్ డిస్మిస్ చేశారు. అయితే వీరు డిస్మిస్ చేసిన తర్వాత వీరు ఇరువురు సోదరులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, పిన్నెల్లి వెంకటరామరెడ్డి ఇద్దరు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. అజ్ఞాతంలోకి వెళ్ళిపోయి సుప్రీంకోర్టు తలుపు తట్టారు. అయితే నేడు సుప్రీంకోర్టులో వారికి ఊరట లభించింది. మధ్యంతర ఉత్తర్వులు సుప్రీంకోర్టు జారీ చేసింది. ప్రస్తుతానికి వీరి అరెస్టు అరెస్టు గండం నుంచి బయటపడినట్టే అని అనుకోవచ్చు Mounisha.
Right, thanks for the updates Kiran. చూస్తూ ఉన్నాము, ఏదైతే బెయిల్ హైకోర్టు వీళ్ళకి అరెస్ట్ చేయడానికి వారెంట్ ఇచ్చిందో దానికి సంబంధించి సుప్రీంకోర్టు అయితే వీరికి స్టే విధించడం జరిగింది. సో ఈ దశలోనే వీళ్ళకి బెయిల్ ఇస్తే దర్యాప్తుకు ప్రభావం చేస్తారని చెప్పి గత వారం పీపీ వాదించారు హైకోర్టులో. అలాగే హైకోర్టులో ఏం జరిగిందంటే వీళ్ళకి ముందస్తు బెయిల్ నిరాకరించింది. సో దానికి సంబంధించి వీళ్ళు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సుప్రీంకోర్టు వెళ్ళగానే పిటిషన్లు విచారించిన సుప్రీంకోర్టు ధర్మాసనం అరెస్ట్ నుంచి మధ్యంతర రక్షణ కల్పిస్తూ ఆదేశాలు ఇచ్చింది. సో అదే సమయంలో ఈ కేసులో ప్రతివాదులుగా ఉన్న రాష్ట్ర ప్రభుత్వం ఇతరులకు సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. వీరు ఇచ్చే వివరణల ఆధారంగా సుప్రీంకోర్టు ఈ కేసులో తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అయితే ప్రస్తుతానికి మాత్రం పిన్నెల్లి సోదరులకు అరెస్టు నుంచి ఊరట లభించినట్లయింది. ఆ ఈ ఊరట లభించక ముందు వరకు ఇద్దరు కూడా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. అరెస్ట్ వారెంట్ రావడంతో పోలీసులు గాలిస్తుండడంతో వీళ్ళిద్దరూ అజ్ఞాతంలోకి వెళ్ళిపోయిన పరిస్థితి. బట్ సుప్రీంకోర్టులో అయితే వీళ్ళకి ఒక ఊరట లభించిందని చెప్పుకోవచ్చు. సుప్రీంకోర్టు అరెస్ట్ నుంచి ఊరట లభించినట్టు అయింది, అరెస్ట్ చేయొద్దని చెప్పింది. సో దీనికి సంబంధించి ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాము. మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డితో పాటు ఆయన సోదరుడు వెంకటరామరెడ్డికి ఇవాళ భారీ ఊరట లభించింది. టీడీపీ నేతల జంట హత్యల కేసు ఏదైతే ఉందో ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటూ ముందస్తు బెయిల్ కోసం వీరు ఏదైతే పిటిషన్ దాఖలు చేశారో హైకోర్టులో ఇప్పటికే దాన్ని తోసిపుచ్చింది. ఈ నేపథ్యంలోనే పిన్నెల్లి బ్రదర్స్ అజ్ఞాతంలోకి వెళ్లారు. అరెస్ట్ ఖాయమని ప్రచారం జరుగుతోంది. అయితే అనూహ్యంగా సుప్రీంకోర్టు బ్రేక్ వేసింది. సుప్రీంకోర్టులో ఊరట లభించింది. పల్నాడు జిల్లా మాచర్లలో సంచలనం రేపింది టీడీపీ నేతలు జవిశెట్టి వెంకటేశ్వర్లు, జవిశెట్టి కోటేశ్వరరావుల హత్య కేసులో వైసీపీ మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డితో పాటు ఆయన సోదరుడు పిన్నెల్లి వెంకటరామరెడ్డిలపై ఆరోపణలు వచ్చాయి. దీంతో పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ ఘటనకు ప్రత్యక్ష సాక్షి అయిన తోట ఆంజనేయులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు రామకృష్ణారెడ్డిని ఏ సిక్స్ గాను, ఆయన సోదరుడు వెంకటరామరెడ్డిని ఏ సెవెన్ గాను పోలీసులు చేర్చారు. ఈ కేసులో వాస్తవాలు వెలుగు చూడాలంటే వీళ్ళిద్దరినీ కూడా అరెస్ట్ చేసి కస్టడీలోకి తీసుకుని విచారించాలని చెప్పి హైకోర్టుకి ఇప్పటికే ప్రభుత్వం తెలిపింది. కానీ ఈ దశలోనే వీరికి బెయిల్ ఇస్తే దర్యాప్తును ప్రభావితం చేస్తారని చెప్పి గత వారం పీపీ కూడా వాదించారు. సో దీంతో హైకోర్టు వీరికి ముందస్తు బెయిల్ నిరాకరించింది. దీనిపై వీళ్ళు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. వెంటనే వీరి పిటిషన్లను విచారించిన సుప్రీంకోర్టు ధర్మాసనం అరెస్ట్ నుంచి మధ్యంతర రక్షణ కల్పిస్తూ ఆదేశాలు ఇచ్చింది.